వైఫల్యాలను అధిగమించడానికి కొత్త విషయాల్ని నేర్చుకోవడం ద్వారానే విజయాలు సాధిస్తారని నల్గొండ ట్రాఫిక్ సిఐ మహాలక్ష్మయ్య చెప్పారు. కంప్యూటర్తో పాటు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు.
బుధవారం ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రంలో ఉచిత కంప్యూటర్ శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికెట్స్ పంపిణీ చేశారు. పై చదువులకు వెళ్లాలంటే ఒకటో తరగతి ఎంత ముఖ్యమో కంప్యూటర్ విద్యను అభ్యసించాలంటే పీజీడీసీఏ అంతే ముఖ్యమని అన్నారు. విద్యార్థులు చదువుకోవడానికి ప్రస్తుతం నల్గొండలో ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం ఇంత పెద్ద అవకాశం కల్పించడాన్ని అభినందించారు. కంప్యూటర్తో పాటు అన్ని రంగాలలో రాణించాలని అన్నారు. సమాజాభివృద్ధికి తమ వంతు సహకారం అందించాలని, విలువలతో జీవనం కొనసాగించాలన్నారు. అలాగే మన విద్యార్థులు విదేశీ విద్యార్థుల కంటే గ్రామర్లో అక్షరదోషాలు రాకుండా ఉండటంలో ముందుంటున్నారని అన్నారు. పోటీ పరీక్షలకు ప్రిపేరు అయ్యే విద్యార్థులకు ఆంగ్ల భాషలో కమ్యూనికేషన్ స్కిల్స్ ముఖ్యమని చెప్పారు. గొప్ప పేదవారు కూడా క్రింది నుండి వచ్చిన వారేనని పేర్కొన్నారు. ఇక్కడికి వచ్చే విద్యార్థులు కూడా ఆ స్థాయికి ఎదగాలని, చేరుకోవాలని అన్నారు. మనం నిర్దేశించుకున్న లక్ష్యం, పని, కర్తవ్యంపై అంకితభావంతో పనిచేస్తే ఆ లక్ష్యానికి చేరుకుంటామని అన్నారు. మన బలాలు, బలహీనతలు మనం తెలుసుకుని వాటిని అధిగమించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అలా చేస్తేనే పోటీ ప్రపంచంలో మన ఉనికిని చాటుతామని అన్నారు. ఈ కేంద్రం నిర్వహిస్తున్న సేవలను ప్రజలందరూ ఉపయోగించుకోవాలని అన్నారు. ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం కన్వీనర్ అక్కనపల్లి మీనయ్య మాట్లాడుతూ, ఇప్పటి వరకు కంప్యూటర్ శిక్షణ మా దగ్గర 22,000 మంది విద్యార్థులకు పైగా శిక్షణ పొందారని గుర్తు చేశారు. ఇప్పటికే విద్య, వైద్యం అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి తమ సంస్థ కృషి చేస్తుందని చెప్పారు. 2011లో సంస్థను ప్రారంభించిన నాటి నుండి అనేక దాతల సహకారంతో ఉద్యోగ, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు కోచింగ్లు, గ్రంథాలయం నిర్వహణ చేస్తున్నట్లు తెలిపారు. కంప్యూటర్, కరాటే శిక్షణా కేంద్రం షుగర్, బీపీ, మూర్ఛ, పక్షవాతం ఉన్నవారికి ప్రతి నెల మూడవ ఆదివారం పరీక్షించి కేవలం 100 రూపాయలకే నెలకు సరిపడా మందులు ఇస్తున్నట్లు గుర్తు చేశారు. ప్రపంచవ్యాప్త టెక్నాలజీ అరచేతిలోకి రావటం, అట్టి విజ్ఞానమును అందరికీ అందేలా కృషి చేయాల్సిన అనేక మంది సామాజికవేత్తలు, సంస్థలపై బాధ్యత ఉందని అన్నారు. ప్రజల కోసం, ప్రగతి కోసం సైన్స్ ఉపయోగపడాలని అన్నారు. సమాజం నిరంతరం మారుతుంది కాబట్టి మార్పుకనుగుణంగా ప్రతి ఒక్కరూ మారాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కన్వీనర్ అక్కనపల్లి మీనయ్య, ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం కార్యనిర్వహణ కార్యదర్శి పి నర్సిరెడ్డి, గ్రంథాలయ ఇన్ఛార్జి పి యాదగిరి, ఫ్యాకల్టీ పి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం వాళ్ళు నిర్వహించినటువంటి కంప్యూటర్ కోర్స్ పీజీడీసీ దాని కంక్లూడ్ అయినందుకు ముఖ్య అతిథిగా పిలిచారు. దానికి చాలా సంతోషము. ఇప్పుడు నల్లగొండ ప్రాంతానికి ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, పనిచేస్తున్నది అంటే చాలా పేద విద్యార్థులు చాలా హర్షించాలి. వాళ్ళకి కోచింగ్ సెంటర్కి డబ్బులు పెట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళందరికీ మేము అండగా ఉండాలి. వాళ్ళందరి యొక్క బాధలు తెలుసుకొని ప్రజెంట్ డేస్లో కంప్యూటర్ చాలా ముఖ్యమైన తెలుసుకొని అందరూ సమక్షంలో ఈరోజు సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఇంకా మంచి మంచి ఫలితాలను ఇవ్వాలి అని ఆల్రెడీ దాదాపు 22,000 మందికి దీంట్లో మంచి ఫలితాలను ఇచ్చి గూగుల్ లాంటి జాబ్ సంస్థలో కూడా జాబులు పొందటము, పేద విద్యార్థులకి అండగా ఉండటము, ప్రతినిత్యము ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, ఒక కార్పొరేషన్ లాగా పనిచేస్తూ వీళ్ళందరికీ సేవలు అందించడం చాలా హర్షణీయం. నన్ను అతిథిగా పిలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీన్ని ఇంకా ముందుగా అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మరి ఇప్పటికీ మా సేవలు ఆన్లైన్లో ఎంఏ ఎకనామిక్స్ ఎంట్రన్స్కు ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీ ఆంధ్ర ప్రాంతం వాళ్ళకు కూడా వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి డిఎల్జేఎల్ కూడా మేము ఆన్లైన్ కోచింగ్ ఇస్తున్నాము. అయితే ఆఫ్లైన్కు ప్రస్తుతము ఇంత వైడ్ పబ్లిసిటీ మనం ఇవ్వలేము కాబట్టి జూమ్ ప్లాట్ఫామ్ ద్వారా ఇచ్చుకుంటూ మంచి ఫలితాలు సాధిస్తున్నాం. అయితే ప్రత్యక్షంగా కంప్యూటర్లు ఆన్లైన్ సాధ్యం కాదు కాబట్టి శంకర్ ఇన్స్ట్రక్టర్గా మరి ప్రజెంట్ ఈ యొక్క సమ్మర్ క్యాంప్కు సంబంధించినటువంటి దాదాపుగా 260 మంది స్టూడెంట్స్కు కంప్లీట్ చేసుకున్నారు. వాళ్ళకి ఈరోజు సర్టిఫికేట్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం.
ఎంవిఎన్ అంటేనే బ్రాండ్గా ఉంటుంది. అందుకోసమే ఈ మధ్యకాలంలో ఆన్లైన్ కోచింగ్ జేఎల్డిఎల్కి ఇస్తే 66 మంది వస్తే 46 మందికి ఉద్యోగాలు సాధించారు. వారిని కూడా అభినందిస్తున్నాం. వారిని అభినందిస్తూ హైదరాబాద్ ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీలో కూడా ఒక సభ నిర్వహించడం జరిగింది. అలాగే మేము రేపు 15వ తారీఖు మా సంస్థ ఆధ్వర్యంలో షుగర్, బీపీ, ఫిట్స్, పెరాలసిస్ ఉన్న జబ్బు ఉన్న వారికి ప్రతి 2 నెలలకి మూడో ఆదివారం మందులు ఇవ్వడం జరుగుతుంది. రేపు 15వ తారీఖు ఆ మందులు ఇచ్చే ప్రోగ్రాం ఉంది. మా సంస్థ చేస్తున్న సేవలను ప్రజలు వినియోగించుకోవాలని మేము వారికి పిలుపునిస్తున్నాం.